రూపాయే కదా పోనీలే అని అనుకుంటే పొదుపుకు మొదటి మెట్టు పడిపోయినట్టే. హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to Nenu Mee Naani. అవునండి, నీ దగ్గర ఉన్న డబ్బును చులకనగా చూడకు. నిజమే కదా. చాలామంది డబ్బుదేముంది, మనుషులు ముఖ్యం, మంచితనం ముఖ్యం అని అంటూ ఉంటారు. కానీ టైం వచ్చినప్పుడు డబ్బుల్నే చూస్తారు. డబ్బుల మాటున మంచితనం, మానవత్వం అనేవి చిన్నబోతాయి. ఎన్ని బంధాలున్నా అవన్నీ డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. డబ్బు లేకపోతే ఈ సమాజంలో ఎటువంటి గుర్తింపు కానీ ప్రత్యేకత కానీ ఉండవు. మీరు మీ దగ్గర ఉన్న డబ్బును ప్రేమిస్తే ఈ సమాజం మీకు దగ్గరగా ఉండటానికి ఉబలాట పడుతుంది. నా కోసం ఇంతమంది ఉన్నారు, ఇంకా డబ్బుదేముందిలే అని మీరు గనక డబ్బును చులకనగా చూసి మీ దగ్గర ఉన్న డబ్బును పోగొట్టుకుంటే మీకు దగ్గరగా ఉండడానికి ప్రయత్నించిన ఈ సమాజమే మీరెవరో తెలియనట్లు నటిస్తుంది. డబ్బుకు విలువ పెరుగుతుంది కాబట్టే మానవత్వానికి విలువ తగ్గుతూ వస్తుంది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. డబ్బుతోనే ప్రపంచం ముడిపడి ఉంది. డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది. ఇది జగమెరిగిన సత్యం. డబ్బు ఉంటేనే ఏదైనా సాధ్యం. ఆడ మగ సమానమని చెప్పేవాళ్లే సంపాదించే భర్తను భార్య అపురూపంగా చూసుకుంటుంది. అదే సంపాదించని భర్తను కనీసం మనిషిగా కూడా గుర్తించదు. అదేవిధంగా భార్యాభర్తలు ఇద్దరూ సంపాదనాపరులైతే సంపాదించే భార్యను భర్త కూడా అంతే అపురూపంగా చూసుకుంటాడు. అదే హౌస్ వైఫ్గా ఉన్న భార్యను భర్త ప్రతి చిన్న విషయానికి కూడా ఇంట్లో ఉండేదానికి నీకేం తెలుసు అని చెప్పేసి నోరు మోయిస్తూ ఉంటాడు. డబ్బును చిన్న చూపు చూడకూడదు. అది ఎంత చిన్న మొత్తమైనా విలువైనదే. డబ్బును తక్కువగా చూసే మనస్తత్వం వల్ల అనవసరపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. డబ్బును అవసరమైన చోట మాత్రమే ఖర్చు చేసి అనవసరపు ఖర్చులను తగ్గిస్తే భవిష్యత్తులో ఆర్థిక భద్రత పొందవచ్చు. చినుకు చినుకు ఒకటై చివరికి వరద అవదా అన్నట్లు రూపాయి రూపాయి దాస్తేనే అది వంద రూపాయలైనా వెయ్యి అయినా అవుతుంది. రూపాయే కదా పోనీలే అని అనుకుంటే పొదుపుకు మొదటి మెట్టు పడిపోయినట్టే. డబ్బును గౌరవంగా చూడాలి. ఎంత చిన్న మొత్తాన్నైనా అది శ్రమతో సంపాదించినదే. అందుకే దాన్ని తక్కువగా చూడకుండా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఏదైనా కొనుగోలు చేసే ముందు ఇది నిజంగా అవసరమా అని ఒకసారి ప్రశ్నించుకోవాలి. అవసరం లేని ఖర్చులను తగ్గించుకుంటే డబ్బు ఆదా చేసుకోవచ్చు. పొదుపును అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైనా అనుకోని పరిస్థితులు రావచ్చు. అలాంటి సమయాల్లో పొదుపు చేసిన డబ్బు చాలా ఉపయోగపడుతుంది. అందుకని ప్రతి నెల కొంత మొత్తాన్ని పొదుపుగా ఉంచుకోవాలి. ఎంతో అత్యవసరమైతేనే అప్పు తీసుకోవాలి. అనవసరపు అప్పులు ఆర్థికంగా కష్టాల్లోకి నెడతాయి. అప్పు తీసుకున్నా దాన్ని సమయానికి తీర్చే విధంగా ప్లాన్ చేసుకోవాలి. చిన్న చిన్న మొత్తాలను కూడా విలువైనవిగా భావించాలి. చాలామంది చిన్న మొత్తాన్ని లెక్క చేయరు. కానీ చిన్న చిన్న మొత్తాలు కూడబెట్టుకుంటే అదే పెద్ద మొత్తం అవుతుంది. నెలకు ఒక వెయ్యో రెండు వేలో దాచిన సంవత్సరానికి అదే పెద్ద మొత్తంలో కనిపిస్తుంది. నీ దగ్గర డబ్బు లేకపోతే నీ చివరి రోజులు చాలా వరస్ట్గా గడిచిపోతాయి. నిన్ను ఎవరూ దగ్గరకు రానీయరు, నీ దగ్గరకు ఎవరూ రారు. ఇది నిజం. నిజాన్ని ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.